ఓటు ఉందా నీకు ఇక్కడ?
ఆవిడ ఏమంటుందో తెలుసా?
ఓటు లేదా ఇక్కడ?
ఐరన్ బాక్స్ ఏమంటుందో తెలుసా?
ఆ.
హలో, గుడ్ మార్నింగ్, ఎప్పుడు వచ్చారు?
శివాలయం తాళం వేసిండ్రుగా.
అయ్యా, మరి అవును, ఈ తేదీ గంట టైంలో వస్తే ఏమవుతుంది? మనం పెట్టుకుంటా.
ఇక్కడ దండం పెట్టుకోవచ్చా?
పెట్టుకో మరి, ఇంకేం చెప్తావు? నేను వెళ్ళొచ్చి సాయంత్రం మళ్ళీ 6 చెప్తాను.
అయ్యో అయ్యో, శివాలయం తాళం వేసేసిండ్రు. సరే సాయంత్రం వద్దాం పదా. కేసీఆర్
ఈ చెట్టు కూడా దండం పెట్టు.
ఇక్కడ కూడా ఓటు అప్లై చేయించానా నీకు? ఓటేయి. నువ్వు ఎప్పటి నుంచో 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నావు కదా.
13 అంటే ఓటుగానే ఉన్నదండి అని అడిగింది ఐరన్. అయితే లేదమ్మా, ఇక్కడ మీరు ఆంధ్ర ఆవిడ ఇది కూడా అడిగింది.
Kanakamma bye.
Bye
Kanakamma bye.
bye Bye.
Car ఎక్కుతావు ఆపేనా?
ఇది నా కారు, నా కారు ఉండగా నేను ఎందుకు వచ్చాను?
నడవలేకపోతున్నావు. అయ్యమ్మ అయ్యమ్మ,
భక్తిగాని మాట్లాడతాను, మంచిదాన్ని మళ్ళీ కారు ఎక్కమంటావంటే చేసుకున్న పుణ్యం పోతుంది.
అలసిపోయినావని ఎక్కమన్నా.
కష్టపడాలి దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడి దగ్గరికి వెళ్ళి కష్టపడాలమ్మా.
ట్రాఫిక్ ఎక్కువైపోయింది ఈరోజు దేనికో మరి.
అవును, మంచిగా దేవుడి ముఖం. పొద్దుట 2-3 సార్లు నేను పొద్దున వాకింగ్ వెళ్ళి మర్చిపోయి వీడి పేరేంటి రెస్టారెంట్ పేరు తెలంగాణ.
నువ్వు
ఆయన 5 లక్షలకి మనకి కార్డు రాస్తున్నాడు జబ్బుకి. అది ఇవ్వాలి అన్నాడు, ఆధార్ కార్డు చేయించారు.
ఓకే, నువ్వు రోజు ఒక గంట నడువు, గట్టిగా ఉంటావు, స్ట్రాంగ్గా ఉంటావు.
మరి పొద్దున్న నేను ఏం చేస్తాను? పొద్దున ఏం చెప్తున్నాను?
ఏమో నడవడం ఆపేసావు నేను బండి మీద తిప్పినప్పటి నుంచి.
లేదు లేదు, నా వాకింగ్ వాకింగ్ అసలు నేను నడవకుండా ఉన్నాను.
సీతానగరంలో నడిచిన వాళ్ళే.
అసలు ఎక్కడైనా నడుస్తాను, నడవకుండా ఉన్నాను.
దేవుడు దేవుడు దేవుడి దగ్గరికి పోయినామండి.
ఏం చెప్తుందంటే మా పేరు
పోయితే గుడి ఏమో తాళం వేస్తుంది. ఏందో కిస్మత్లో లేదు ఈరోజు అయితే.
నేను వెళ్ళి వచ్చేసానండి, ఈ కొబ్బరికాయ పట్టుకున్నాను. ఈ మూర్ఖుడు రమ్మంటే వెళ్ళాను.
ఈరోజు వెనక్కి తిరిగి వచ్చింది నేను గుడికి పోయి. టైం ఓవర్ అయిపోయిందిలే. పొద్దున పూట అయితే
టైము 1 గంటకి ఏముంటుందమ్మా, మనం అనుకోవాలి కదా.
పొద్దున పూట అయితే ఉండేది.
పొద్దున కదా నేను 11ంటికి వెళ్ళా, నీకంటే చూసి చూసి చూసి
మధ్యాహ్నం టైంలో కూడా ఉంటుంది ఈరోజు.
ఏమో భోజనానికి వెళ్ళాడు మొగల.
అసలు గుడికి తాళం వేయరు మరి, గుడికి తాళం వేసిండ్రు.
పెట్టింది.
ఏం కూర వండినావు కనుక?
కొబ్బరికాయ చింతకాయ.
కొబ్బరికాయ చింతకాయ కూరనా?
చాలా బాగుంటుంది, నాకు ఇష్టమని వండుతున్నా.
నేను ఆహా, ఏదో ఒకసారి చూపి చూద్దాం కొబ్బరికాయ చింతకాయ కూర. నేను ఎప్పుడు చూడలా.
ఏది వండితే అది తిను, అంతేగాని అది నచ్చలేదు ఇది నచ్చలేదు అనొద్దు.
అంటే నచ్చలేదు అనట్లేదు, నేను ఎప్పుడు చూడలేదు అంటున్నా. కొబ్బరికాయ చింతకాయ కూర బాగానే ఉంది మరి చూడడానికి. అలాగే చూడడానికి బాగానే ఉంది, టేస్ట్ కూడా ఉండే ఉంటుంది అయితే. ఎప్పుడు వండిన కూర పొద్దున?
లక్ష్మి గారు తిన్నారా?
ఇది ఎప్పటి నుంచి చెట్లకు నీళ్లు పోయడం?
చెప్పకుండా రావద్దు అని చెబుతున్నాను.
చెట్లకు నీళ్లు పోయడం ఎప్పటి నుంచి అని అడుగుతున్నా నేను.
కాదు చూసావా, నేను ఊరికి వెళ్ళిన పాప మళ్ళీ చచ్చిపోయిందా, మళ్ళీ బతికేస్తుంది.
అయ్యో జర్రీ జర్రీ కాలు జర్రీ, అదిగో జర్రీ.
పోలే.
చెట్లకు ఎవరిది, నీ చెట్టేనా?
నాదే అక్కడ అడ్డు వస్తుంది అన్నారని అక్కడ పెట్టా.
ఓకే, అదే చెట్టుకు నీళ్లు పోతున్నా, వేరే వాళ్ళ చెట్టుకు పోతున్నావు, గ్రేట్ అనుకున్నా నేను.
చా
కానీ నువ్వు నీ చెట్టు అని చెప్పగానే నాకు ఇంట్రెస్ట్ పోయింది.
చెట్టు అన్నాక చెట్టే, నాదే నీదే అని ఉండదు. నేనేమో శుభ్రంగా ఇలా కడుగుతాను, వాళ్ళేమో అడుగులేసి వెళ్ళిపోతారు.
ఇల్లు శుభ్రంగా ఉండాలి కనకానికి, బయట మాత్రం పక్కా శుభ్రంగా ఉండాలి.
బయట మరి అందరూ వస్తారు కదా, మరి గుమ్మం ముందు శుభ్రంగా ఉండాలమ్మా. గుమ్మం ఎదురుకుంటే జోడిపోతుంటే ఏ ముట్లోనే ఇప్పుతాడు. ఇంకా
కనకం పక్కనే అయిపోయినా కనుక నేను
ఇక్కడ ఇప్పావు.
చింతకాయలు ఎక్కడి కొన్నావా?
కొన్నాను 30 పావు. బాగుందా బాగాలేదా పచ్చడి నీకు? నాకు అదంటే ఇష్టం అమ్మా.
పచ్చడి ఇంకా టేస్ట్ చేయలేదు, టేస్ట్ చేయాలి.
అది కొబ్బరి ఉంటే బాగుంటుంది.
ఏంది నానబెట్టినావు జగ్గులో?
పెసలు
పెసరట్టు వేస్తున్నావు రేపు?
పెసరట్టు రేపు కాదు, మధ్యాహ్నం పకోడీలకి.
పకోడీలా? పెసర పకోడీలు కూడా ఉన్నాయా? ఇవి తిని తిని బోరు కొట్టిందిలే, మళ్ళీ ఎందుకు ఇది తింటా.
ఒక అరటిపండు కూడా తీసుకోలేదా?
ఆహా
ఏదో ఒక్కటే తీసుకో, అరటిపండు అయినా యాపిల్ అయినా జాంకాయ అయినా ఒక్కటే. రెండోది పెట్టా ఉంటే మాత్రం చెప్తాను నీ సంగతి.
కనుక నీ తినేవాళ్ళు ఎవరుంటారు ఇంట్లో? నేను ఒక్కడినేగా తినేవాడిని.
నేనున్నాను, నేను తింటాను, నేను తింటాను.
నువ్వు తింటావా? సరే ఆపిల్ తీసుకుంటున్నా అయితే, బ్రాండెడ్గా ఉంటుంది.
అమ్మా.
ట్రైన్లో కొన్నావా? ఇక్కడ కొన్నావా మళ్ళీ?
నీకు ఎక్కడ కొన్నది అనవసరమ్మా, నువ్వు తిను అంతే.
సరేలే.
నీరసం వస్తుందమ్మా అమ్మ, నువ్వు అలా పడుకో అమ్మ, నన్ను వాపించుక. నీ భాష వచ్చేసింది ఇప్పుడు నాకు.
నీకు నీకు నీరసం ఎందుకు వచ్చింది చెప్పానా? శివుడు గుడి వరకు నడిచినావు కదా.
నడక అందులో లేదంటే ఇంకా నీరసం వచ్చింది.
అబ్బా, బండి మీద తీసుకుపోవాల్సింది, తప్పు చేసిన. సాయంత్రం పోదాలే గుడి, సాయంత్రం ఓపెన్ చేస్తారు కానీ నువ్వు టెన్షన్ పడ.
అప్పుడు ఒత్తి వెలిగించాలి. అదిగో 336 ఒత్తులు వెలిగించాలి.
336 ఒత్తులా?
మరి అది కట్ట అమ్ముతారు, కట్ట అమ్ముతారు, చిన్న చిన్న మామూలు.
336 ఒత్తులు ఉన్నాయి అవి.
అంత మనం ఎలా చేసినా చెయ్యకపోయినా పుణ్యం వెలిగించుకుంటారు ఇవాళ కార్తీక పురాణం.
సాయంత్రం వెలిగి వచ్చా వీటిని?
సాయంత్రం వెలిగించుకుంటారు. నేను సాయంత్రం వరకు అన్నం తినకుండా ఉండలేనని నేను వెలిగించడానికి వెళ్తే నీ పుణ్యమాని నిన్ను తలుచుకుని రావట్లేదని కోపం మీద ఎక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళే గుర్తొచ్చింది, ఇంకేం చేయను, అయ్యి బాబు తండ్రి వెళ్ళలేను మళ్ళీ నేను వెనక్కి. సాయంత్రం వెలిగింతాను ఆయన. ఎప్పుడు ఆల్మోస్ట్ సాయంత్రమే. సాయంత్రం అందరూ భోజనం చేస్తారు కదా, భోజనం చేసి వెళ్తారు స్నానం చేసి. ఎందుకు ఫలితం అన్నట్టు నా ఇష్టం నాదే అనుకుని వెళ్ళాను, అవలేదు పని. అమ్మా.
సరే బయటికి పోయి కొంచెంసేపు అట్లా రౌండ్లు కొట్టి చూసి వస్తా కృష్ణానగర్.
వెళ్ళు నాయన, వెళ్ళు వెళ్ళు.
చాలా రోజులైంది చూడక. నిన్నేమో అలసిపోయినా జర్నీ చేసి వర్షంలో, నిన్న తిరగలేకపోయినా. ఈరోజు ఒక అర్ధగంట తిరిగి వస్తా. నువ్వు ఈలోపు ఒక నిద్ర ఓ నిద్రేసి లేచి పకోడీలు వండు,
నువ్వు తినడానికి ఒతికానప్పుడు కంగారు పడు.
ఓకేనా? ఎందుకు ఇది నల్లగా ఉంది లోపల?
మానే కొయ్యి పడిందేమో, నేను కొయ్యను.
కొయ్యి.
కొంచెం చెప్తున్నాను, నా ముడ్డు కూడా కడిగించుకుంటాను నేను అంటే నేను కొయ్యను అస్సలు.
కొయ్యలే కనుక కొడుకు మాత్రం ఆ మాత్రం.
మానే ఇంకో కొడుకు వస్తాడు ఏంటి ఇక్కడ గుడ్డు?
ఇంకో కొడుకా?
అవును అని చెప్పేస్తావు నువ్వు.
ఆడిని తరిమి తరిమి నేనుండగా నువ్వు ఎవట్రా?
అలాగే మా పిల్లనిదిలే, పిల్లల్ని పెంచుకుంటానంటే దాన్ని చంపేస్తానండి. అయ్యి బాబు ఈ పాపం ఎక్కడ దాన్ని మానేసాను. లేకపోతే చిన్న పిల్లల్ని ₹1,00,000 కూడా బేరం చేసి వచ్చా మాస్టర్ ఉండగా.
నేను అట్లా చేయను కానీ రే కొడుకుని నేను ఒకటిని ఉండగా నువ్వు ఎవడివి రా, నడువు బయటికి అంట. కొయ్యి, పుణ్యం వచ్చింది కొయ్యి.
నువ్వు అంతటా నువ్వు కోసి నాకు మొక్కెత్తే నీకు 2 డబల్ పుణ్యం వస్తుంది.
అంతేనా? పుణ్యం కోసం,
ఎలాగా చూసి చూసి నా తల పండిపోయింది.
పుణ్యం కోసం కోస్తా కనుక. చాకు ఏడుంది ఇంతకీ?
కనబట్టలేదు మరి శాఖ నీకు.
చాకు కనపడట్లేదా?
నీకు కనిపెట్టిన ఆ శాఖ ఒకటి, మంచి శాఖ ఒకటి మాయమైపోయిందమ్మా. అయ్యో బాబోయ్, అన్నీ అవసరమైనమ్మా, అన్నీ నలిగేసాను శాఖ గురించి.
మరి ఎటు మాయం అవుతున్నాయి నాకేం తెలుసు. మరి ఎటు పోయినాయి అంటావు?
మరి అదే నాకు అర్థం అవట్లేదు అంతే. మరి ఇంక నేను తాళం వేస్తాను, ఇంకా తాళం వేస్తాను, చాలా జాగ్రత్త పడిపోతాను.
జాగ్రత్త పడాలి ఇంక. ఇప్పటికి కూడా నువ్వు జాగ్రత్త పడకపోతే ఇంకంతే సంగతులు.
ఇంకెందుకు అవసరమైన నొక్కేశారు కదా, చాకు నొక్కేశారు. ఇంక నేను ఏమనుకోను.
అయ్యి అట్లా పోతానే నిన్ను వదిలి. ఏదో దయ్యం ఉంది నీ ఇంట్లో.
అరే దెయ్యం తిండి తింటున్న అంతే వస్తువులు పట్టిపోదు. చెక్కిచ్చేసామంటే మరి ఇది కొయ్యక్కలేదా సిరగ ఉంటే ఇది
ఏదది? ఆగు మరి, నాకు తెలియదు కదా, చూడలేదు కదా నేను.
ఆ మా తల్లి ఎలా పెట్టిందో మరి.
పాడైపోయిన యాపిల్ ఎందుకు తీసుకున్నావు?
క్యాన్సర్ అంటే ఇలాగే వస్తాయి జబ్బులు తెలుసా?
ఇగో ఇది కూడా, దీనికి కూడా అంతే ఉంది. ఆశీర్వదించు మరి నీకు యాపిల్ ఇచ్చినందుకు.
ఏ యాపిల్ ఎవరిచ్చారు నీకు? యాపిల్ ఎవరిచ్చారు?
కోసి ఎవరు ఇచ్చారు?
కొట్టానంటే మళ్ళీ.
కోసి ఎవరు ఇచ్చారు?
నేను ఇచ్చాను.
కోసి ఎవరు ఇచ్చారు? కట్ చేసి.
నేను ఇచ్చాను మళ్ళీ నీ కోసి.
కనుక అబద్ధాలు ఆడొద్దు.
ఏం కనుక్కోలేదు, నాటకం ఆడకు మరి. ఏ ఆవిడ వస్తానని, ఆవిడ వస్తానని.
చూద్దాం టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ ఎలా ఉందో.
ఎవరు చూసారా? పెద్ద చెక్కా కోసాడు, మళ్ళీ నా దాంట్లో ముక్క మింగేసాడు చూసారా? 24 గంటలు ఇలా ట్యాంకులో వేసేసుకుంటామండి. అందరూ అంటారు ట్యాంకులో మీరు అసలు పెట్టకుండా అన్ని ట్యాంకులో వేసేసుకున్నారు అంటున్నారు. ఆవిడ వస్తానంటుంది. అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళాం కదా తోటలోకి, రమ్మన్నాను.
రమ్మను. ఓకేనండి, బాయ్ అండి. నేను బయటికి పోయేస్తా.